ఇప్పుడు నారదుడి చేత ఆ పంచాక్షరి మంత్రం ఉపదేశం పొందినటువంటి ఈ పార్వతీదేవి ఉమ,
పార్వతి. హ్మ్.
హిమవంతుని యొక్క కుమార్తె, పర్వతరాజు పుత్రి, ఈవిడ బయలుదేరి నేను పర్వత శృంగాల మీదకి అంటే పర్వత శిఖరం మీదకి వెళ్ళి నేను తపస్సు చేసుకుంటానని చెప్పి ఈవిడ అన్నప్పుడు మేనక మాత్రం ఆవిడ్ని వద్దు అని చెప్పి, అంటే ఆపటానికి, ఇంట్లో నుంచి నువ్వు బయటకు వెళ్ళొద్దు, ఇప్పుడే నువ్వు చాలా ఘోరాలన్నీ కూడా చూసి వచ్చావు, ఇంట్లో పిడుగుపాటులాగా ఒక శబ్దము, ఆ ధ్వని, ఆ ధ్వనిలోనేమో ఒక బూడిద కుప్పగా మారటం ఇవన్నీ చూసి వచ్చావు కాబట్టి వెళ్ళవద్దు అని చెప్పి ఆవిడ సంస్కృతంలో ఆపేటటువంటి ప్రయత్నంలో చేసినటువంటి రెండు అక్షరాల ఉమా అనేటటువంటిది ఆవిడ యొక్క నామధేయంగా ఉండిపోయింది.
తపస్సు. హ్మ్. మన్ను.
అప్పటి నుంచి ఆవిడ ఉమా అనేటటువంటి పేరుతో కూడా ఆవిడ పిలువబడుతోంది. తల్లి తనకిచ్చినటువంటి పేరు ఈ ఉమా అనమాట. అయినా కూడా ఈమె లేదు నేను వెళ్ళవలసిందే ఆ తపస్సుకు అని చెప్పి ఈమె ఇంట్లోంచి వెళ్ళిపోయింది. వెళ్ళంగానే తల్లి మాత్రం చాలా బాధపడుతూ ఆవిడ దుఃఖితురాలు అయిపోయింది. అయినా కూడా ఈమె మాత్రం కూతురు మాత్రం బయలుదేరి వెళ్ళిపోయింది. ఎందుకంటే ఎవరికైనా కూడా నేను వెళ్ళిపోతాను, నేను కఠోరంగా ఉంటాను, నేను తపస్సు చేస్తానంటే ఏ తల్లి అయినా కూడా చక్కగా ఇంట్లో కూర్చుని పూట పూట చక్కగా భోజనం చేయమ్మా, టీవీ చూడని చెప్తారు. కానీ ఇలా ఎవరికి కూడా ఇష్టం ఉండదు కాబట్టి ఈవిడ కూడా అలాగే చెప్పింది వాళ్ళ అమ్మ కాబట్టి.
తపస్సు
సరే ఈవిడ వెళ్ళిపోయింది.
మేనక మేనక అండి వాళ్ళ మదరు.
ఆ!
మేనక ఇలా వెళ్ళిపోయినట్టు మేనకంటే మళ్ళీ ఈవిడ అప్సరస్ కాదు, అంతకు ముందు చెప్పాను కదా, ఆవిడ ఒక కారణ జన్మురాలు ఆవిడ కూడా.
ఆ! హిమవంతుని భార్య.
ఇప్పుడు ఈవిడ శివుడు ఎలా అయితే ఒక పర్వత శృంగాన్ని ఎంచుకుని హిమాలయ పర్వతంలో
తపస్సు.
వెళ్ళి తపస్సు చేశాడో అలాగే ఈవిడ కూడా ఒక పరమోత్తమైనటువంటి తీర్థమునందు, అంటే ఎక్కడైతే నీరు కూడా లభిస్తుందో అక్కడే ఇలాంటివన్నీ కూడా చేస్తుంటారు. అలాంటి చోట ఈవిడ తపస్సు ప్రారంభించిందిట. ఒక శిఖరాగ్రంలో ఎంచుకుని అక్కడ ఒక తీర్థం ఉంది, ఆ తీర్థంలో ఈవిడ తపస్సు చేయటం వల్ల ఆ ప్రాంతానికి గౌరీ శిఖరం అనేటటువంటి పేరు వచ్చేసిందిట అక్కడి నుంచి కూడా. ఇలా చేసినటువంటి ఆమె తన యొక్క తపస్సు, సరే నా తపస్సు ఎలా ఫలిస్తుంది అని చెప్పి తెలుసుకోవటానికి చక్కగా అక్కడ భూమినంతా కూడా చదునుగా చేసి ఒక మొక్కను కూడా నాటిందిట. అంటే ఆ మొక్క కనుక దినదిన ప్రవర్ధమానం అయితే అదే రకంగా నా తపస్సు కూడా దినదిన ప్రవర్ధ దినదిన ప్రవర్ధమానం అవుతున్నట్టు. ఒకవేళ ఆ మొక్క కనుక వాడిపోయి అది కనుక నిర్జీవంగా తయారైతే నా తపస్సు కూడా అలా జరిగినట్టు అని చెప్పేటటువంటి ఉపమాన ఉపమానంతో ఆ మొక్కను అక్కడ పెట్టి ఆవిడ చేసి ఒక వేదికను ఏర్పాటు చేసుకుంటా వేదికను ఏర్పాటు చేసుకుని తన యొక్క తనకి సేవ సేవలు చేయటానికి తన యొక్క ఇద్దరు సేవకులను పెట్టుకుని ఈవిడ చక్కగా ఆ తపస్సును మొదలుపెట్టింది. మొట్టమొదట్లో ఈవిడ ఆ పంచాక్షర మంత్రాన్ని జపం చేస్తూ ఈవిడ ప్రతిదినం కూడా కొంచెం సమయం దొరికినప్పుడల్లా అక్కడ పెట్టినటువంటి మొక్కలు వాటన్నిటికీ కూడా నీళ్లు పోస్తూ ఉండేదిట. అవి చక్కగా పెరిగి పెద్దవవుతున్నాయి. అలాగే ఇంకా మెల్లగా కాలం గడుస్తూ ఉన్నది. సంవత్సరము, రెండు సంవత్సరాలు, సమయం గడిచే కొంది కూడా ఈవిడ తన యొక్క తపస్సును కూడా కొంచెం ఉధృతాన్ని పెంచడం మొదలుపెట్టిందిట. ఇలా ఉధృతం చేసేటటువంటి క్రమంలో ఈవిడ అంటే మొట్టమొదట మామూలుగా మొదలైనటువంటి తపస్సు ఇంకా కొంచెం తీక్షణంగా చేయటం మొదలుపెట్టింది. అంటే ఎండకి ఎండుతూ, వానకి తడుస్తూ, చలికి వణుకుతూ, ఇలాంటి అంటే ప్రకృతికి ఏ విరుద్ధంగా కూడా ఈవిడ వాటన్నిటినీ కూడా భరిస్తూ ఈవిడ స్థిరమైనటువంటి ఒకే చిత్తం ఏంటంటే ఆ పరమేశ్వరుణ్ణి ఎలాగైనా సరే ఆయన యొక్క కటాక్షాన్ని పొందాలి అనేటటువంటి దాంతో ఈవిడ తపస్సు చేయటం మొదలుపెట్టిందట.
హ్మ్. హ్మ్.
ఇలా చాలా సంవత్సరాలు గడిచిపోయినాయి. గడిచిపోయిన తర్వాత ఆవిడ ఇలా తపస్సు చేస్తున్నటువంటి క్రమంలో మొట్టమొదటి సంవత్సరం కేవలం ఫలహారాలతో మాత్రమే, అంటే ఫలహారాలు అంటే మనం తినే ఫలహారాలు కాదు, ఫలముల ఆహారము అంతే. మనం మన ఫలాహారం వేరు, ఇడ్లీ, దోశ, ఉప్మా, పూరి. ఆవిడ ఏంటంటే ఫలాహారాలతో మాత్రమే చేసిందట.
హ్మ్.
రెండవ సంవత్సరం అంతా కూడా కేవలం ఆకులను మాత్రమే తిని చేసిందిట.
హుహు.
ఆ తర్వాత అప్పటికి కూడా ఆయనేమీ రాలేదు. దాంతో ఆ పండుటాకుల్ని కూడా తినేయటం అనేటువంటిది మానేసిందిట.
హ్మ్.
అలా వదిలేసిన తర్వాత ఆవిడ పండినటువంటి ఆకుల్ని పర్ణ అంటారట. ఆ ఆకులను కూడా ఆవిడ విసర్జించటం వలన అప్పటి నుంచి అపర్ణ అనేటటువంటి పేరు కూడా ఆవిడకి వచ్చిందిట.
హుహు.
అమ్మవారికి అపర్ణ అనేటటువంటి పేరు వచ్చిందిట. ఇది కూడా చాలలేదు, ఆహారం వదిలేసింది, ఇది కూడా చాలక ఒంటి కాలు మీద నిలబడి ఆవిడ శివపంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఆవిడ తపస్సు చేయటం మొదలుపెట్టిందిట.
హ్మ్.
ఇలా చేస్తూ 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 తపస్సులు తీవ్రంగా చేస్తూ ఉండటం వల్ల మూడు వేల సంవత్సరాలు గడిపేది.
మూడు వేల
మూడు వేల సంవత్సరములు ఆ జగదంబకి పరమేశ్వరుణ్ణి చేరుకోవడానికి మూడు వేల సంవత్సరాలు గడిచిపోయినాయి.
తపస్సులోనే.
హ్మ్.
అయినా ఎక్కడా కూడా ఆయన రాలేదు. దాంతో ఆవిడ మూడు వేల సంవత్సరాలు, అంతకుముందు కొన్ని సంవత్సరాలు, మొత్తం సుమారుగా ఇవన్నీ కూడా అయిపోయిన తర్వాత ఆవిడ ఒకరోజు ఆలోచనలో పడిందట. ఆ మహాదేవుడు అరవై వేల సంవత్సరాలు తపస్సు చేసినటువంటి ప్రదేశంలోనే నేను కూడా తపస్సు చేస్తున్నాను.
హ్మ్.
ఆయన ఎన్ని నియమాలతో చేశాడో అన్ని నియమాలతోటి నేను చేస్తున్నాను. అయినా కూడా నాకెందుకు ఆయన ప్రసన్నం అవ్వట్లేదు, నాకెందు నాది నాకెందుకు ఆయన కనిపించట్లేదు. నారద మహర్షి ఇచ్చినటువంటి పంచాక్షరి మంత్రం ఏదైతే ఉందో దాన్ని విధిపూర్వకంగా నేను జపిస్తున్నాను. నువ్వు ఆ శివపంచాక్షరి మంత్రాన్ని చదువుకో, తప్పకుండా ఆయన యొక్క అనుగ్రహం కలుగుతుందని చెప్పాడు. కానీ నారద మహర్షి చెప్పినట్టుగా చేసినా కూడా ఏమీ జరగట్లేదు.
హ్మ్.
ఇదంతా కూడా ఆశ్చర్యకరంగా ఉంది అని చెప్పి ఈవిడ అనుకుంటూ ఆలోచించడం మొదలుపెట్టిందట. ఆలోచించడం మొదలుపెట్టి ఇంతవరకు ఆ పరమేశ్వరుడు రాలేదే, కాబట్టి శివుణ్ణి పొందటం నిజంగా కష్టమేనా? చాలామంది చెప్పిన మాటే కదా. కానీ ఆ కష్టాన్ని సులభంగా పొందొచ్చు అని చెప్పే కదా నారద మహర్షి నాకు మంత్రోపదేశం చేసింది. అప్పుడు నేను ఇది చేస్తున్నప్పుడు ఎన్ని వేల సంవత్సరాలు ఎందుకు ఉపేక్షిస్తున్నాడు పరమశివుడు, ఎందుకు రావట్లేదు అని చెప్పి ఈవిడ ఆలోచిస్తూ ఉండగానే తల్లిదండ్రులందరూ కూడా ఎన్ని వేల సంవత్సరాలు అయిపోయాయని చెప్పి వాళ్ళిద్దరు వచ్చారు. అమ్మాయికి చాలమ్మా, ఆయన మామూలు వాడు కాదు, ఆయన వైరాగ్యంతో ఉన్నటువంటి వాడు, ఆయన వివాహం చేసుకోడు, నీ దగ్గరికి రాడు, ఆ రోజు అసలు నిన్ను తీసుకొస్తేనే ఆయన వెళ్ళిపోతా అని చెప్పాడు, రానని చెప్పాడు. సరే ఎలాగోలా ఒప్పించాము, ఉన్నాడు. ఉన్నవాడు మళ్ళీ మన్మధుణ్ణి మూడో కన్ను తెరిచాడు, ఆయన మసి చేశాడు, వెళ్ళిపోయాడు. ఇది అయ్యే పని కాదు, పెట్టేది కాదు, వచ్చే అమ్మాయి ఇంటికి వచ్చి హాయిగా ఉండన్నారు. ఆవిడంటే ఏదైనా సరే ఆయన ఎంత విరక్తుడైనా సరే నా యొక్క తపస్సు చేత మళ్ళీ ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందుతాను, ఆ పొందిన తర్వాత నేను ఇంటికి వస్తాను, కానీ మధ్యలో నేను రాను, మీరు వెళ్ళండి అని చెప్పి మళ్ళీ వాళ్ళిద్దరిని కూడా పంపించేసింత. ఇలా పంపిస్తే తల్లిదండ్రులు ఇద్దరు బాధపడుతున్నారు, కానీ మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా చాలా సంతోషించి నిజంగా చాలా దీక్ష కలిగినటువంటిది, చాలా దృఢత్వం కలిగినటువంటిది అని చెప్పి వాళ్ళందరూ కూడా చాలా ప్రశంసిస్తూ వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈవిడ అనుకున్నది సాధిస్తుంది అనుకుంటూ వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయారట. ఈవిడ ఇంకా ఈవిడ యొక్క తపస్సుని ఇంకా తీవ్రతరం చేసింది. తీవ్రతరం చేసే చేసేసరికి దేవలోకాలన్నీ కూడా ఒక తపంతో అన్నీ కూడా ఇబ్బంది పడిపోతున్నాయట. అంటే వాళ్ళ యొక్క తపస్సు వల్ల వచ్చేటటువంటి ఆ ఉష్ణము, దానివల్ల కలిగేటటువంటి దీనివల్ల మిగిలిన లోకాలన్నీ కూడా తెలిసిపోయి అవన్నీ కూడా తప్పించిపోతున్నాయట ఆ లోకాలన్నీ కూడా.
అగ్ని.
వెంటనే ఎందుకు ఇలా జరుగుతుందని చెప్పి వాళ్ళు అనుకున్నప్పుడు ఇదంతా కూడా ఆ గిరిజాదేవి యొక్క తపఫలము, దానివల్ల ఈ విశ్వం అంతా కూడా ఇలా ఉడికిపోతుంది అని చెప్పి వాళ్ళందరూ తెలుసుకొని ఇప్పుడు దీన్ని, ఇది దేవలోకం దాకా వచ్చేసింది, ఇది కనుక భూలోకానికి వెళ్తే కనుక క్షణంలో అందరూ మాడి మసైపోతారు, అందువల్ల వెంటనే మనం ఏదో ఒకటి చేయాలి అని చెప్పి వీళ్ళందరూ కూడా ఆ బ్రహ్మగారి దగ్గరికి, అక్కడి నుంచి విష్ణువు దగ్గరికి వెళ్ళారట. విష్ణువు దగ్గరికి వెళ్ళిన తర్వాత విష్ణువు వచ్చినటువంటి కారణం అడగంగానే వాళ్ళందరూ చెప్పారట, పార్వతీదేవి ఘోరమైనటువంటి తపస్సు చేస్తుంది, ఇప్పుడు కొన్ని వేల సంవత్సరాలు కలిపి అయిపోయాయి, కానీ ఆ పరమేశ్వరుడు ప్రత్యక్షం కావట్లేదు. అంతకుముందు అక్కడే ఉన్నాడు, ఉన్నట్టుండి ఆ కామదేవుని హరించి ఆయన వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ రావట్లేదు, చాలా సమస్యగా ఉంది. ఇప్పుడు దేవలోకాలన్నీ కూడా అట్టుడికిపోతున్నాయి, ఆ తపో ధూమం అనేటటువంటిది అన్ని లోకాల్లో వ్యాపించిపోతుంది, అది భూలోకం చేరిందా లక్షల్లో ఇంకా అక్కడ అందరూ కూడా చనిపోతారు.
మొత్తం
కాబట్టి ఏదో రకంగా నువ్వు వెంటనే వచ్చి దీన్ని నివారించకపోతే, దీన్ని ఆపకపోతే కనుక చాలా కష్టం. ఆ పార్వతీదేవి శివుడు ఆవిడికి కనిపించేదాకా అనుగ్రహించేదాకా ఆవిడ తపస్సును ఆపదు. ఆవిడ గట్టిగా నిర్ణయం తీసుకుని కూర్చుంది. కాబట్టి ఈ ఉపద్రవాన్ని ఆపాల్సింది మీరే అని చెప్పి వాళ్ళు అడిగిన తర్వాత, సరే మీ వల్ల నాకు ఈ విషయంతో తెలిసింది కాబట్టి తప్పకుండా వెళ్తాను, తప్పకుండా వెళ్దాం, సరే రండి మీరు కూడా అన్నట్ట.
హ్మ్.
వాళ్ళు అన్నట్టు నీకు నమస్కారం, మేము రాము, నువ్వు వెళ్ళు, ఎందుకంటే మూడో కన్ను తెరిచాడు, మేమందరం మాడిపోతాం, ఇంతకుముందు ఒకసారి అయింది, ఆ మన్మధుడిని అలాగే కాల్చి చంపాడు, మేము రామయ్యా నువ్వు వెళ్ళు అన్నట్ట.
హ్మ్.
ఆయన అన్నట్ట, ఆయన భక్తవత్సలుడు, అందరం వెళ్దాం, మళ్ళీ నేను ఒక్కడనే వెళ్ళటం కాదు, అందరం వెళ్దాం, అందరం వెళ్తే కనుక నేను ఏదైనా చెప్పినా కూడా మీ అందరూ కూడా ఉంటే బాగుంటుంది, అంతేగాని నేను ఒక్కడిని ఉండి చెప్పడం అనేటటువంటిది బాగుండదు, అందువల్ల మీరు రండయ్యా.
హ్మ్.
అయినా ఆయన ఏమీ అలాగా కేవలం లైకారుడు అంటే అందరినీ కూడా చంపాడు, ఆయన మహానుభావుడు, పురాణ పురుషుడు, సర్వేశ్వరుడు, పరాత్పరుడయ్యా, ఆయన తపస్సు చేసుకుంటున్నాడు కాబట్టి ఆ రకంగా ఆ మన్మధుడు కామబాణాలు వేసాడు కాబట్టి వాడిని చంపాడు, కానీ అందరినీ ఏం చంపలే, పదండి అని చెప్పి అన్న తర్వాత వీళ్ళందరూ కలిసి
హ్మ్. పొలోమని
బయలుదేరి ఆ శివుడు ఉన్నటువంటి కైలాసానికి బయలుదేరట.
హ్మ్.
దారిలోనే ఈ హిమవత్ పర్వతాన్ని దాటాల్సి వచ్చింది. నేను అంతకుముందు కూడా చెప్పాను, హిమవత్ పర్వతం దాటితే ఆ కైలాసం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ హిమవత్ పర్వతం దగ్గర చూశారట. చూస్తే కనుక ఆవిడ యొక్క ఉగ్ర తేజస్సుతోటి అదంతా కూడా దివ్యమైనటువంటి తేజస్సుతో ఉందిట.
హ్మ్.
వాళ్ళందరూ చూసుకుని శుభం కలగాలమ్మా నీకు, తప్పకుండా ఆ పరమేశ్వరుడు నిన్ను అనుగ్రహించాలి అని చెప్పి వాళ్ళందరూ కూడా ఈవిడ యొక్క దీక్షకి, పట్టుదలకి వీటన్నిటికీ కూడా ప్రశంసిస్తూ వాళ్ళందరూ కూడా బయలుదేరి చివరికి ఆ దేవదేవుని దగ్గరికి, ఆ మహేశ్వరుడి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళి అనేక రకాలుగా స్తుతులు స్తోత్రాలు ఇవన్నీ చేశారు. ఆయన చక్కగా ఆయన సమాధి స్థితిలో అంటే తపస్సులో కూర్చుని ఉన్నాడు. ఎప్పుడైతే వీళ్ళందరూ వెళ్ళి అనేక స్తుతులను చేశారో వెంటనే ఆయన కళ్ళు తెరిచి ధ్యానం నుండి బయటకు వచ్చాట. ధ్యానం నుంచి బయటకు వచ్చి వెంటనే అడిగట, బ్రహ్మాది దేవతలారా, మహావిష్ణువు, శ్రీహరి, ఇంద్రాది దేవతలారా, మీ అందరూ ఎందుకు వచ్చారు, వచ్చినటువంటి కారణం ఏంటో తొందరగా చెప్పండి నాకు, శీఘ్రంగా చెప్పండి, మళ్ళీ నాకు టైం అయిపోతుంది, మళ్ళీ నేను వెళ్ళిపోతా, సమా సమాధి స్థితిలోకి వెళ్ళిపోతాను అనగానే వాళ్ళు అన్నట్ట, ఉన్న విషయాన్ని చెప్తున్నాను జాగ్రత్త విని. ఇప్పుడు విష్ణువే మాట్లాడుతున్నాడు ఆయనతో డైరెక్ట్గా. తారకాసురుడు అనేటటువంటి రాక్షసుడు చాలా కష్టాలు కలిగిస్తున్నాడు. వాడు కలిగించే కష్టాలు ఇవి అవి అని చెప్పడానికి వీల్లేదు. వాడేమో ఒక భయంకరమైనటువంటి వరాన్ని కోరుకున్నాడు. అని ఏంటంటే, నీకు కలిగే పుత్రుడు మాత్రమే, పుత్రుడి చేతిలో మాత్రమే చచ్చిపోవాలని చెప్పి వాడు మరణాన్ని కోరుకున్నాడు.
చం
ఇంకే రకంగానూ వాడు మరణించడు. కాబట్టి నేను చంపలేను, ఎవరు చంపలేడు. వరం ఇచ్చింది ఇదిగో ఈయనే, కేర్ ఆఫ్ అడ్రస్ బ్రహ్మగారే. కాబట్టి ఇప్పుడు తారకాసురుడి బాధల నుంచి రా దేవతలందరినీ రక్షించాల్సిన బాధ్యత నీది.
హ్మ్.
అంతకుముందు ఇలాంటి బాధ్యత నేను చాలాసార్లు తీసుకున్నాను, నేను వెళ్ళి చేశాను. కానీ ఇప్పుడు నా చేతిలో ఏమీ లేదు.
హ్మ్.
ఎందుకంటే నీకు కలగబోయే కుమారుడు వల్లే వాడు చావాలి. అందువల్ల ఇప్పుడు మేమందరం కూడా నిన్ను దర్శించడానికి, నీ నీతో మాట్లాడటానికి వచ్చాం.
హ్మ్.
నీకోసం అక్కడ ఆ గిరిజాదేవి పర్వతరాజ పుత్రిక ఆవిడ తపస్సు చేస్తూ కూర్చుంది.
చేస్
నువ్వు వెళ్ళి ఆవిడని అనుగ్రహించు. అనుగ్రహించి ఆవిడ యొక్క హస్తాన్ని ఆవిడతో పాణిగ్రహణించి ఆవిడ చేతిని నీ చేతుల్లోకి తీసుకో.
అని అని <clears throat> వీడి దేవతలందరూ తరపున ఇక్కడ ఆ విష్ణువు పలికట్ట.
విష్ణు
అలాగే ఎప్పుడైతే ఈ మాటని వాళ్ళందరూ చెప్పారో శివుడు వెంటనే ఆయన అన్నట్ట, మీరు చెప్పిందంతా బాగానే ఉంది, దేవకార్యం కోసం నన్ను ఇదంతా అడుగుతున్నారు, కానీ ఒక్కసారి కనుక నేను మళ్ళీ ఈ తపస్సమాధి నుంచి బయటకు వచ్చేసి నేను ఆ గిరిజాదేవిని కనుక స్వీకరిస్తే ఋషులు మునులు అందరూ కూడా కామవశులైపోతారు.
హ్మ్.
వాళ్ళు కూడా అంటే వాళ్ళు కూడా ఇంకా ఈ ఆశ్రమం అక్కర్లేదు, అందరం కూడా గృహస్థాశ్రమంలోనే తరించిపోవచ్చు అని చెప్పి వాళ్ళు కూడా అలాగే అలా అయిపోతారు, వాళ్ళు కామవశులైపోతారు.
హ్మ్.
అందువల్ల నేను ఆ పని చేయను. ఎందుకంటే కామవశుడైనటువంటి వాడు పరమార్థికంగా ముందుకు వెళ్ళటానికి వాడు పనికిరాడు, వాడు ముందుకు వెళ్ళలేడు ఎప్పటికి కూడా. కామానికి వసుడు కాకూడదు మనిషి.
హ్మ్.
అందువల్ల ఆ కామవశులైనటువంటి వాళ్ళు వాళ్ళు ఎప్పటికీ కూడా మోక్షాన్ని పొందలేరు అని చెప్తూ, కామోహి నరకాయైవ తస్మాత్ క్రోధోభిజాయతే క్రోధాద్ భవతి సమ్మోహో మోహాశ్చ భ్రంశతే తపః కామక్రోధో పరిత్యజ్యో భవద్భిః సురసు సురసత్తమైః సర్వైరేవ చ మంతవ్యః మద్వాక్యం నన్యథా క్వచిత్ అని చెప్పి ఇందులో చెప్పారంటే, ఎందుకు చెప్పారంటే భగవద్గీతలో క్రోధాద్భవతి సమ్మోహ
భగవద్గీత.
ఉమ్.
అనేటటువంటి ఒక శ్లోకం అంటే అక్కడే ఏం చెప్పారో ఇక్కడ కూడా అదే విషయాన్ని మరొక అర్థం వచ్చేలాగా చెప్పాడు మళ్ళీ పరమేశ్వరుడు.
ఇక్కడ హ్మ్. హ్మ్.
చెప్పి అలా కనుక మళ్ళీ ఈ ఋషులు మునులు కూడా అందరూ ఈ యోగాన్ని దీక్షని వీటన్నిటి బదిలీ ప్రతివాడు పాణిగ్రహణం చేశాడంటే కనుక లోకమంతా మళ్ళీ ఇదైపోతుందయ్యా.
హ్మ్.
దానికి ఆద్యం నేను కాకూడదు, నా వల్ల ఇలా జరగకూడదు, నేను కనుక చేస్తే అందరూ చేస్తారు, అందువల్ల నన్ను అన్యథా భావించకండి, నేను మాత్రం మీరు చెప్పిన పని చేయండి అని చెప్పి వెంటనే మళ్ళీ కూర్చున్నాడు.
హ్మ్. <laughs>
మళ్ళీ మళ్ళీ మొదలు మళ్ళీ మొదలుకు వచ్చింది అని చెప్పి ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ఇప్పుడు విష్ణువు కూడా భయపడుతున్నాడు
హ్మ్.
పక్కన
అని వెంటనే నందిని చూశారట.
హ్మ్.
నందిని చూడంగానే సరే నందిని ఏం ప్రయత్నం చేస్తాలే అని చెప్పి మళ్ళీ నంది భజ భజన చేస్తూ దేవదేవ మహాదేవ కరుణారస సాగర అది ఇది అని చెప్పి ఆయన స్తోత్రాలు చేస్తూ మళ్ళీ మొదలుపెట్టాట.
హ్మ్.
మళ్ళీ ఆయన అనేక రకాలుగా ప్రార్థించిన తర్వాత మళ్ళీ మళ్ళీ కళ్ళు తెరిచాట ఆయన.
తపస్సు
హ్మ్.
కళ్ళు తెరగంగా కళ్ళు తెరిచి ఆయన అన్నట్ట, ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా ఉన్నదేదో డైరెక్ట్ చెప్పండి, మళ్ళీ ఎక్కువ కథ చెప్పొద్దు నాకు అన్నట్ట అని చెప్పారట.
హ్మ్. హ్మ్.
ఉన్నదేదో నీకు చెప్పేశాం ఒకసారి, నీ వల్ల కలిగే కుమారుడు వల్ల తప్పితే ఆ తారకాసురుడు చంపబడడు, వాడు చచ్చిపోకపోతే లోకంలో శాంతి
హ్మ్.
మా కష్టాలు తీరవు.
అనేది లేదు, దేవతలకు అంతా కూడా వాళ్ళకి భయంకరమైనటువంటి ఇబ్బందులే. కాబట్టి వాళ్ళకి శాంతి కలగాలంటే నువ్వు అర్జెంటుగా ఆ పార్వతీదేవిని చేపట్టాల్సిందే.
గిరిజాదేవి
అంతేకాదు, ఆవిడ కొన్ని వేల సంవత్సరాల నుంచి అక్కడ తపస్సు చేస్తోంది. ఆవిడ తపస్సులన్నీ లోకాలన్నీ కూడా తల్లడిల్లిపోతున్నాయి. ఆవిడ యొక్క తపస్సు యొక్క తేజస్సు కానీ ఆ తపము కానీ భూలోకాన్ని చేరిందా కొన్ని లక్షల మంది ప్రాణాలు కోల్పోతారు. అది పెద్ద వికల్పం అయిపోతుంది. నువ్వు అందరినీ కూడా రక్షించేటటువంటి వాడివి. అలాంటి వాడివి నీకోసం ఒక స్త్రీ తపస్సు చేస్తుంటే దానివల్ల లక్షలాది మంది చనిపోతే మళ్ళీ ఆ ఇబ్బంది అంతా కూడా నీకే వస్తుంది. కాబట్టి వెంటనే నువ్వు ఏదో రకంగా వెళ్ళి ఆవిడ్ని అనుగ్రహించు, అనుగ్రహించి ఆవిడ్ని చేపట్టు అంటే మళ్ళీ ఈయన మొదలుపెట్టానట. వివాహం అనేటటువంటిది పెద్ద శృంఖలం, దాన్ని వదిలించుకోవటం అనేటటువంటిది సాధ్యమయ్యే పని కాదు. అంతేకాదు, స్త్రీ సంగమం అనేటటువంటిది మహాపాతకం, దానివల్ల అనేకమైనటువంటి ఇబ్బందులు కలుగుతాయి. అందుకే నేను దీన్ని ఒప్పుకోవటానికి మీ దగ్గర ఇంత జంకులాడుతున్నాను.
దూరంగా
అయినా నాకు తెలిసినంత వరకు విషయ వాసనల వలన అనేకమైనటువంటి దోషాలు కలుగుతాయి అనేటటువంటి జ్ఞానం నాకుంది. అయినా సరే నేను కూడా భక్తుల యొక్క అధీనుణ్ణి కాబట్టి మీ అందరూ కూడా ఒక దైవ కార్యం కోసం ఇది చెయ్యాలని చెప్పి అడుగుతున్నారు కాబట్టి
అడుగుతున్నా.
వచ్చారు.
కేవలం పుత్రోత్పాదన గురించి ఆ పార్వతి ఆ గిరిజాదేవిని నేను స్వీకరిస్తాను.
ఉమ్.
సరే, మీ పని చేస్తా, మీ పని చేసి పెడతాను, తపస్సులోంచి బయటకు వస్తాను, మీ అందరూ వెళ్ళండి అయ్యా, మీ అందరూ ఎవరు ఇళ్ళకి వాళ్ళు వెళ్ళండి, ఇంకా నేను చేస్తాను అని చెప్పి ఈయన అన్నట్ట అని వాళ్ళందరినీ కూడా పంపించేసి, సరే చేస్తానంటే చేస్తారు కాబట్టి దేవతలు చేస్తారని చెప్పి మళ్ళీ చేయకుండా ఉండరు కాబట్టి ఇంకా విష్ణువాది సకల దేవతలందరూ కూడా ఎవరి ధామాలకు వాళ్ళు వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయారట. వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు పార్వతీదేవి యొక్క తపస్సు ఎలా చేస్తోంది ఏమిటి అనేటటువంటిది పరీక్షించడానికి సాక్షాత్తు ఆ శంకరుడే అక్కడికి వెళ్ళాట. వెళ్ళినటువంటి వాడు అక్కడ చూశాట, ఆవిడ చేస్తున్నటువంటి తపస్సుకి ఆశ్చర్యపోయాట. ఆవిడ ఘోరమైనటువంటి తపస్సు చేస్తోంది. దాంతో ఈయన ఆశ్చర్యపోయాట, చాలా తీవ్రమైనటువంటి తపస్సు చేస్తోంది, వాళ్ళందరికీ అందుకే వచ్చినట్టున్నారు, లేదంటే బ్రహ్మగారు విష్ణువు సాధారణంగా రారు, కాబట్టి ఈవిడ ఘోరమైనటువంటి తపస్సు చేస్తోంది అని చెప్పి వెంటనే ఆయన సప్తర్షుల్ని ఒకసారి స్మరించాట. సప్తర్షుల్ని స్మరించగానే వశిష్ఠాది సప్తర్షులందరూ కూడా ఆయన ముందరకు వచ్చి నుంచున్నారట. వాళ్ళు రాగానే మీ అందరూ కూడా ఒక పని చేయాల్సి ఉంది, మీరేంటంటే ఏ విషయమైనా కూడా తెలుసుకోవటంలో మీరు చాలా సమర్థులు కాబట్టి గౌరీ శిఖరం అనేటటువంటి శిఖరం మీద ఆ పార్వతీదేవి కూర్చునుంది.
హ్మ్.
పార్వతీదేవి కూర్చుని అక్కడ తపస్సు చేస్తోంది. తపస్సు చేయటం ఎందుకు అంటే కేవలం నన్నే భర్తగా పొందాలి అనేటటువంటి ఓ కోరికతోటి ఆవిడ తపస్సు చేస్తోంది. మీ అందరూ కూడా ఒక దృఢ నిశ్చయంతో అక్కడికి వెళ్ళండి. నిజంగా ఆవిడ దృఢచిత్తంతో కేవలం దీనికోసమే తపస్సు చేస్తుందా లేదా అనేటటువంటి విషయాన్ని తెలుసుకోండి. మీరు నా గురించి కొంచెం అంటే ఈ పెళ్ళి అనేది ఎలాగైనా సరే పెటాకులు అయ్యేలాగా, అంటే కుదరకుండా పోవాలి అనే రకంగానే మీరు మాట్లాడండి.
హ్మ్.
వద్దు శివుణ్ణి చేసుకోవద్దు అన్నట్టుగానే మీరు మాట్లాడండి, పర్వాలేదు. నా గురించి ఏం మాట్లాడినా నేనేం అనుకోను, మీరు అలాగే మాట్లాడండి.
హ్మ్.
అసలు ఆవిడ ఎంత తీవ్రంగా దీని గురించి ఆలోచిస్తుంది అనేది కూడా నాకు కావాలి.
హ్మ్.
నా గురించి మీరు ఏదైనా మాట్లాడటానికి సందేహించాల్సిన పని లేదు, సంకోచించాల్సిన పని లేదు.
సం
నా గురించి చెడుగా కూడా మాట్లాడండి, పర్వాలేదు.
హ్మ్.
ఏదో రకంగా ఇది జరగకుండా ఉంటే బాగుంటుంది అనేది నా ఆలోచన. ఆవిడ ఎంత దృఢ నిశ్చయంతో ఉందో చూసి నాకు వచ్చి రిపోర్ట్ చేయండి అని చెప్పి ఈ సప్తర్షులందరినీ పంపించారట. వాళ్ళందరూ తప్పకుండా నువ్వు చెప్పావు కాబట్టి నేను చేస్తామయ్యా అని చెప్పి వాళ్ళందరూ బయలుదేరి ఎక్కడైతే ఉమా పార్వతీదేవి తపస్సు చేస్తుందో అక్కడికి వెళ్ళారట. వెళ్ళిన తర్వాత వాళ్ళందరూ కూడా ఆవిడకి నమస్కారం చేశారు. వచ్చినటువంటి వాళ్ళు సప్తర్షులు. వెంటనే ఆవిడ వెంటనే ఆవిడ కూర్చున్నటువంటి ప్రదేశం నుంచి దిగి వాళ్ళందరికీ నమస్కరించి తల వంచి నమస్కరించిందిట. నమస్కరించిన తర్వాత వాళ్ళందరూ నీకంతా శుభమే కావాలమ్మా, అయినా నువ్వు ఎందుకు తపస్సు చేస్తున్నావో మేము తెలుసుకోవాలనుకుంటున్నాం, తెలియజేయని చెప్పి అడిగారట. అడిగితే ఆవిడందిట, మీకు తెలియంది ఏమి కాదు, మీరు సప్తర్షులు, మీరు అన్నీ కూడా తెలుసుకోగలిగినటువంటి జ్ఞానులు, అయినా కూడా మీరు అడిగిన తర్వాత నేను చెప్పను అని చెప్పి నేను అలా చెప్పకుండా ఉండకూడదు కాబట్టి చెప్తున్నాను.
హ్మ్.
నేను ధ్యానిస్తుంది కేవలం పరమశివుడి గురించే. నాకు ఆ పరమశివుడు భర్తను కావాలి, భర్తగా కావాలి అనేటటువంటి ఒకే ఒక కోరికతోటి నేను ఈ తపస్సు చేస్తున్నాను.
తపస్సు తపస్సు.
ఇది కూడా నాకు ఎందుకు చేస్తున్నానంటే, అంతకుముందు ఆయన కూడా ఇదే గిరి శృంగాల మీద, ఇదే హిమవత్పర్వతం మీద తపస్సు చేసేటప్పుడు నేను సేవ చేస్తున్నాను. కానీ అర్ధాంతరంగా ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత నారద మహర్షి నాకు ఈ పంచాక్షరి మంత్రంతో నేను కనుక తపస్సు చేస్తే తప్పకుండా ఆయన అనుగ్రహిస్తాడని చెప్పాడు. అందుకే నేను తపస్సు చేస్తూ కూర్చున్నాను అని చెప్పి చెప్పాడు.
హ్మ్.
చెప్పిందిట. చెప్పంగానే ఈయనన్నట్ట, అయ్యయ్యో ఎంత పని చేస్తున్నావమ్మా, నువ్వు నారద మహర్షిని నమ్ముకున్నావా, ఆయన సంగతి నీకు తెలుసు కదా, అక్కడికి ఇక్కడికి వెళ్తుంటాడు, తంపులు పెడుతుంటాడు ఆ నారదుడు.
నారాయణ అక్కడికి ఇక్కడికి చెప్పేవాడు.
హ్మ్.
అయినా నారదుడికి ఒక ఇది ఉందమ్మా, సప్తర్షులైనటువంటి మేము అంటే సకల వేదాలు ఇవన్నీ కూడా చదువుకునే వాళ్ళం. వాళ్ళ నాన్న చాలా గొప్పవాడు, ఆయన దగ్గర నుంచే కదా వేదాలు వచ్చాయి, బ్రహ్మగారి దగ్గర నుంచి. కానీ ఈ నారదుడు ఏంటోనమ్మా, ఆయన ఆయనే పండితుడు అనుకుంటాడు, అందరికీ వెళ్ళి ఏవో సలహాలు ఇస్తుంటాడు.
హ్మ్.
కానీ ఆయన సలహాల వల్ల ఇప్పటిదాకా వీడు బాగున్నాడు అని చెప్పడానికి వీల్లేదమ్మా, బాలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. దక్షుడి యొక్క కుమారులకు ఇలాగే సలహా ఇచ్చాడు దూరి, వాళ్ళిద్దరూ కూడా కొంపలోంచి పోయిన తర్వాత మళ్ళీ ఇంటికి కూడా రాలేకపోయారు.
హ్మ్.
ఎందుకంటే దక్షుడు వాళ్ళని రాని రానివ్వను కూడా రాలే రానివ్వలేదు.
హ్మ్.
అలాగా ఇబ్బందులు పెట్టాడు. ఆ ప్రహ్లాదుడు అని ఒకడు ఉండేవాడు, వాడిని తీసుకెళ్ళి నారాయణ నారాయణ అని నేర్పాడు. వాడి వల్ల హిరణ్యకశిపుడు నానా కష్టాలు పడ్డాడు. చివరికి ఎంత మూర్ఖంగా ఆ పిల్లవాడి చేతే వాడి తండ్రిని చంపించాడు.
హ్మ్.
కాబట్టి వాడిని నమ్ముకున్నావమ్మా, ఇదేంటమ్మా, ఒకడు కాదు బోల్డు మంది విద్యాధర చిత్రకేతులు అనే వాళ్ళకు కూడా లేనిపోని సలహా ఇచ్చాడు, వాళ్ళు కూడా ఊళ్ళు పట్టిపోయారు.
హ్మ్.
కాబట్టి నారదుడు కొంతమందికి ఎలాంటి సలహాలు ఇస్తాడంటే, ఆయన సలహా ఇచ్చాడంటే ఆ సలహాని వినటువంటి వాడు కొంపలో ఉండడు. ఇగో నీకు కూడా అదే జరిగింది, నాలుగు వేల సంవత్సరాలు అయినట్టుంది, నువ్వు కూడా మూడు వేల సంవత్సరాలు తపస్సు అయిందన్నావు అంతకుముందు కొన్ని సంవత్సరాలు. కాబట్టి అసలు అందరి చేత నువ్వు కూడా చక్కగా పూజింపబడాలి చక్కగా.
హ్మ్.
నువ్వు ఎవరు అమ్మా? హిమవంతుడేమో పెద్ద రాజు, పర్వతాలన్నిటికీ ఆయన రాజు, నీ తల్లి మేనకాదేవి పెద్ద రాణి, వాళ్ళకున్నటువంటి కుమార్తెవి నువ్వు, అందులో ఒక్కగానొక్క కుమార్తెవి, వంద మంది కొడుకులు ఒక్కతే కుమార్తె.
హ్మ్.
అట్లాంటి ఆడపిల్లలు ఎంత గారాబంగా పెరగాలి, ఎంత ముద్దుగా ఉండాలి. నీకేంటమ్మా ఈ గౌరీ శృంగం ఏంటి, ఇక్కడ తపస్సు ఏమిటి, ఇదేంటమ్మా?
నువ్వేమో తపస్సు.
అందులో ఎవరి గురించి ఏమని చెప్పాడు?
శివుడు.
రుద్రుడా. అంతకంటే ఎవడైనా వేరేవాడు ఎవడైనా దొరకలేదమ్మా నీకు. అసలు అమంగళకరుడు ఆ రుద్రుడు అనేవాడు.
హ్మ్.
ఎందుకంటావా?
హ్మ్.
అమంగళకరమైనటువంటి వస్తువులన్నీ ధరిస్తాడు. ఏముందమ్మా ఆయన దగ్గర? రుద్రాక్షలు వేసుకుంటాడా మెడలో? వేసుకోడు. కపాలాలు వేసుకుని తిరుగుతుంటాడు. అలాగే ఒంటి మీద ఏమైనా ఆభరణాలు పెట్టుకుంటాడా? నాగాభరణాలు, పాములని బుస్సు బుస్సు మంది తిరుగుతుంటాయి, చేతులకి కాళ్ళకి వేళ్ళకి అన్నిటికీ ఆ పాములు తిరుగుతుంటాయి. పోనీ ఏమైనా బట్ట కట్టుకుంటాడా? బట్ట కట్టుకోడు.
లేదు. చర్మం.
ఏదో చిన్న ఆ
పులి
చర్మం.
ఎగర చర్మాన్ని ఇస్తారు.
వ్యాఘ్ర చర్మాన్ని కట్టి తిరిగి తిరుగుతుంటాడు. పోనీ ఏమైనా పైన వేసుకుంటాడా? ఏనుగు చర్మాన్ని కప్పుకుని తిరుగుతుంటాడు. పోనీ ఒంటికి ఏమైనా చక్కగా గంధమో ఏదైనా పూసుకుంటాడా?
భస్మం.
భస్మం పూసుకుంటాడు. అది కూడా ఎక్కడిది? శ్మశానంలో ఉండేటటువంటి ప్రేతాల యొక్క ఆ చనిపోయిన వారి యొక్క చితాభస్మాన్నంతా కూడా ఒంటికి పోసుకుంటుంటాడు.
హ్మ్.
ఒక్క నగ లేదు, ఒక నట్రా లేదు, ఒక పాడు లేదు, ఏమీ లేదు. పోనీ చక్కగా ఏమైనా క్రాఫ్ దూకుంటాడా? దూకోడు. జటాజూటం పెట్టుకుని కూర్చుంటాడు. దానిలోంచి ఎప్పుడు నీళ్లు పడుతుంటాయి.
హ్మ్.
అటువంటి వాడిని నువ్వు చేసుకోవటం ఏంటమ్మా? వాడి కోసం నువ్వు తపస్సు చేయటం ఏంటి?
నారదుడు చెప్పింది
ఇన్ని వేల సంవత్సరాలు ఎక్కడ కూర్చోవటం ఏంటి? ఆ నారదుడేమో గొప్ప పండితుడిలా చెప్పటం ఏంటి? సప్తర్షులు మేమున్నాం కదా, మమ్మల్ని అడగచ్చు కదా, ఏదైనా మాలాంటి వాళ్ళు సలహా తీసుకోవాలి కానీ ఎందుకు చేసుకున్నావమ్మా?
హ్మ్. హ్మ్.
అసలైనా ఆ పరమేశ్వరుడు నీకు తగినవాడు కాదమ్మా. ఒంటరివాడు, ఎప్పుడూ ఒంటరిగా ఉంటాడు. అలాగే ఆయన దగ్గర ఎవరైనా స్త్రీలు ఉంటారా ఆయన లోకంలో? ఒక్కళ్ళు ఉండరు. నంది భృంగి ఇట్లాంటి మొగాళ్ళే తప్పితే ఆడవాళ్ళు ఒక్కళ్ళు ఉండరు ఆయన దగ్గర. ఎప్పుడు వీళ్ళే మొగాళ్ళతోనే తిరుగుతుంటాడు. పోనీ మొగాళ్ళతో తిరుగుతాడా అంటే అది కూడా కాదు, భూత ప్రేతాలతో తిరుగుతుంటాడు, డాకిని శాకిని పిశాచాలతో తిరుగుతుంటాడు. ఆయన్ని చేసుకుని నువ్వేం సాధిస్తావు, నువ్వేం చేసుకుంటావమ్మా? నువ్వు మామ నువ్వు మాట వింటే మాట చెప్తావు. క్షీరసాగరంలో చక్కగా అక్కడ పాన్పు మీద శేషుడి మీద పడుకుని ఉంటాడు. ఈయనేమో శేషుని ఒంటికి చుట్టుకుని తిరుగుతుంటాడు, ఆయన శేషుడి మీద పడుకుని ఉంటాడు. లక్ష్మీదేవి ఒక్కతే భార్య, నువ్వు ఒప్పుకో, ఆయనతో మాట్లాడి ఆయనకి ఇచ్చి పెళ్లి చేస్తాం నిన్ను అంటే మళ్ళీ పార్వతీదేవిని చెల్లి అంటారండి, మళ్ళీ అన్నకి చెల్లినిచ్చి చేస్తారని ఈవిడ ప్రలోభ పెడుతున్నారు. అంటే ఇప్పుడు ఈవిడ హిమవంతుడి కుమార్తెగా వచ్చింది, ఇప్పుడు నారాయణ చెల్లెలు అనేది తీసి పక్కన పెట్టేసేయాలి మనం.
హ్మ్. హ్మ్.
అది ఈవిడ హిమవంతుడి పుత్రికగా వచ్చింది ఇప్పుడు. అందుకని నీకు ఆ విష్ణువుని ఇచ్చి పెళ్లి చేస్తాం. ఆ విష్ణువు చాలా తెలివిగలవాడు, అందులో ఆయన గొప్ప క్రీడాకారుడు, అంటే ఏదైనా కూడా చేస్తూ ఉంటాడు, రకరకాల విన్యాసాలు చేస్తూ ఉంటాడు. కాబట్టి ఆయన సర్వసౌఖ్యాల్ని కలగజేయగలడు. ఆయన ఎప్పుడు భోగే, ఈయన యోగి. కాబట్టి అటువంటి ఆయనకి ఇచ్చి నేను మిమ్మల్ని నిన్ను ఇచ్చి వివాహం చేస్తాను, నీవు కనుక ఒప్పుకుంటే. అందుకని నువ్వు ఏదైనా ఆలోచించమ్మా, ఆ శివుడు నీకు సరైనవాడు కాదు, మాకు తెలిసినంత వరకు సప్తర్షులం మేము చెప్తున్నాం. నారదుడు చెప్పిందా అసలు వేస్ట్, వాడు వాడు పండితుడు అనుకుంటాడు వేస్ట్, వాడి వల్ల ఇబ్బందులే తప్పితే ఎవరికి ఇది లేదు అని చెప్పిన తర్వాత ఈవిడందిట సరే మీ బుద్ధికి తోచింది, మీ మనసుకు తోచింది మీరు చెప్పారు, బాగానే ఉందండి, మీరే చెప్పారు కదా నేను పర్వతపుత్రిని, పర్వతం నుంచి జన్మించిందాన్ని, పర్వతుడికి జన్మించిన దాన్ని, కాబట్టి పర్వతం ఎంత గట్టిగా ఉంటుందో నా మనసు కూడా అంతకంటే గట్టిగా ఉంది.
<laughs> మీరంటే
శివుడు తప్పితే నాకు ఇంకెవ్వడు వద్దు, ఎవడు వద్దు.
ఒక్క దెబ్బతో పోయింది అది.
మీరంటే చాలు.
వస్తాడా శివుడు రావాలి, లేదా నేను ఇక్కడ కూర్చుని తపస్సు చేస్తా, నేను ఇంటికి వెళ్ళను, వదిలిపెట్టను.
లేదంటే లేదంటే
కాబట్టి శివుడు ఇక్కడ కావాల్సిందే, శివుడు నన్ను అనుగ్రహించాల్సిందే, శివుడు నా చేతిని అందుకోవాల్సిందే.
వచ్చే వరకు
అంతవరకు నేను మాత్రం ఇక్కడి నుంచి కదలను.
ఇ- ఇక్కడి నుంచి
మీరు ఆయన గురించి ఎన్నో మాటలు మాట్లాడారు. ఆయన నిర్వికారుడు, ఆయనకి ఏ ఆకారం లేదు కాబట్టి ఆయన దిగంబరంగా ఉన్నా, ఆయన గజ చర్మాన్ని కట్టుకున్నా, వ్యాఘ్ర చర్మాన్ని కట్టుకున్నా, దేన్ని కట్టుకున్నా కూడా ఆయన కేవలం భక్తుల కోసమే ఆ శరీరధారణ చేస్తాడు తప్పితే ఆయన దేనికోసం చేయడు.
ఎలా ఉన్నా.
అలాగే లౌకికమైనటువంటి ఆధిపత్యం ఆయనకు అక్కర్లేదు. యోగులందరికీ కూడా పరమయోగి అంటే పరమేశ్వరుడే, ఆయన యోగి కాబట్టి ఆయన అలాగే ఉంటాడు. అవధూతలు కానీ యోగులు కానీ వీరందరూ ఎప్పుడు కూడా ధ్యానించేది పరమేశ్వరుడిని, ఆయన తప్పితే ఎవరిని ధ్యానించరు. మిగిలినవన్నీ మీరు చెప్పిన ఆయన భూతగణాలంటే కూడా అధిపతి. ఒక్క భూతగణాలు మీరు కేవలం ఆయన భూత ప్రేతాలతోనే తిరుగుతున్నాడు అన్నారు. భూత ప్రేతాలే ప్రేతాలే కాదు, భూతగణాలు అంటే ప్రాణ ప్రాణం ఉన్నటువంటి ప్రతిదానికి కూడా ఆయన అధిపతే. కాబట్టి మీరు ఆయన తక్కువ చేసి మాట్లాడుతున్నారు. సరే, మీ బుద్ధికి తోచింది మీరు మాట్లాడారు, ఏదైనా చేయండి అయ్యా.
సరే మీ అందరూ చాలా పెద్దవాళ్ళు, నాకు గౌరవించి మరి ఎందుకు వచ్చారో నాకు తెలియదు కానీ ఇక్కడికి వచ్చారు, మీ దర్శనం నాకైంది సంతోషం, ఒక మాటేనండి. మళ్ళీ మీరు మళ్ళీ మళ్ళీ వస్తారేమో నా దగ్గరికి, ఒక మాట చెప్తున్నాను. ఒకవేళ తూర్పును ఉదయించేటటువంటి సూర్యుడు పశ్చిమంలో ఉదయించినా, అంత పెద్ద మయూరు పర్వతం దాని ఇష్టం వచ్చినట్టు అది కదిలి వెళ్ళిపోయినా,
హ్మ్.
భగభగ మండేటటువంటి అగ్ని చల్లగా మారిపోయినా, పర్వత శిఖరం మీద ఈ రాళ్ల కుప్పల మీద కమలములు మొలిచినా, ఇవన్నీ జరిగినా జరగవచ్చు.
హ్మ్.
కానీ శివుడు అనుగ్రహం లేకుండా, శివుడి దర్శనం కాకుండా నేను తపస్సు సాధించడం అనేటటువంటిది కుదరదు.
నేను
కాబట్టి నేను ఇక్కడి నుంచి లేవను అని చెప్పి వాడు చెప్పిందిట. వీళ్ళందరూ నమస్కారం అమ్మా అని చెప్పి వీళ్ళందరూ బయలుదేరి మళ్ళీ ఇప్పుడు రిపోర్ట్ అంతా శివుడికి ఇవ్వాలి.
పరమేశ్వరుడు.
వాళ్ళందరూ బయలుదేరి ఆ పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళిపోయారు.
శివుడికి.
సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు, స్వస్తి.